హాయ్ అండి, గుమ్మడికాయ కూర చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు: చిన్న గుమ్మడికాయ అండి, ఉల్లిపాయ, బెల్లం, టమాటా, ఇదిగోండి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, తర్వాత పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నానండి కొంచెం, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. కళాయి వేసానండి. వేడి చేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది కూర. ఓకే, ఇప్పుడు మరగనిద్దామండి. తర్వాత కావాల్సిన ఉప్పు అండి, సాల్ట్ అండి. తర్వాత కారము, ఇదిగోండి కారం. మరిగిందో లేదో చూద్దాం, ఇంకా మరగలేదు. ఆయిల్ మరిగిందండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఆవాలండి. తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయ అండి, 2 రెబ్బలు వెల్లుల్లిపాయ. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త ఆగనిచ్చాక అప్పుడు టమాటా వేసుకుందామండి. వేగుతుందండి. కూర మంచిదండి, చలికాలంలో ఇంకా బాగా మంచిదండి. వాతవని అనుకుంటారు కానీ ఏం కాదు, తినొచ్చండి, మంచిదే, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. సారు ఇలా వండుకొని చూడండి, బాగుంటుంది. టమాటాలు వేస్తున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం.
ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. కొంచెం తక్కువేనండి. ఇదిగోండి, వాత ఏమైనా ఉంటే ఇరిగిపోద్దండి బెల్లం వేయడం వల్ల. వాతం అనుకుంటాం కదా, టేస్ట్ కూడా వస్తుందండి. కానీ టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. నచ్చితే ఇంగు వేసుకోండి. ఆ ఇంగు మా పిల్లలు తింటారని నేను ఇంగు వేయట్లేదు. ఇంగు వాసన ఈ కూరలో మా పిల్లలకి నప్పదు. కానీ ఇంగు కూడా బాగుంటుందండి. కాకపోతే కుర్రోళ్ళకి నప్పదని నేను వేయలేదు. ఇప్పుడు పప్పు వేస్తున్నానండి. శనగపప్పు కొంచెం సరిపోద్ది. నానబెట్టుకున్నాను, ఒక పావు గంట నానబెట్టానండి. తొందరగా ఉడకాలి కదా అందుకు. గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. గుమ్మడికాయ చాలా చిన్నదండి, చాలా బుజ్జిగా ఉంది. కోస్తాను, లేదు చూపెడుతును. ఈ గుమ్మడికాయ మంచిదండి, పెద్ద కన్నా చిన్న గుమ్మడికాయలు దేవ గుమ్మడికాయలు అండి. అవి దేవుడికి కూడా పెడతాం కదా. మూత పెట్టుకుందాం. మగ్గింది, కాస్త మగ్గిందండి. కారం కూడా వేసుకుందాం. దీనికి ఎక్కువ శాతం వాటర్ వేయకూడదండి. వాటర్ వేస్తే బాగోదండి, తొందరగా పని అవ్వదు. వాటర్ వేయకుండానే ఎక్కువ ఉడకబెట్టుకోవాలి. ఆయిల్లోనే ఏగినట్టు వేపుకుంటే బాగుంటుందండి. అలాగని ఆయిల్ కూడా ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఇప్పుడు కారం వేసుకుందాం. మగ్గిపోతుందండి ఊరకనే, 5 నిమిషాల్లో అయిపోతుంది. వాటర్ వచ్చేస్తుందండి గుమ్మడికాయ కూరకి బోల్డంతా. ఇప్పుడు వేగిందో లేదో చూసుకుందాం. వేగుతుందండి, వేగిపోయింది. కాస్త వాటర్ వేసుకుందాం. వాటర్ చాలా తక్కువ వేసుకుందాం అండి, ఎక్కువ వేయకూడదు గుమ్మడికాయ కూరకి.
సరిపోతుందండి మాత్రం. కొన్ని కొన్ని గుమ్మడికాయలకైతే అసలు నీళ్ళే వేయనవసరం లేదు. ఇది కొంచెం గట్టిగా ఉందండి, లేదు అందుకే అవ్వలేదు. గట్టిగా ఉండడం వలన నీళ్ళు వేసాను, లేదంటే నీళ్ళు వేయనవసరం లేదు. సరిపోతుందండి. ఒకసారి కూర ఎంతవరకు మగ్గిందో చూద్దామండి. చూసారా, మనం నీళ్ళు తక్కువ వేసాం కదా, ఎన్ని నీళ్ళు వచ్చేసాయో. వాటర్ వచ్చేస్తాయండి. వాటర్ వేయకపోవడమే మంచిది. మొక్క గట్టిగా ఉందండి. గుమ్మడికాయ కొంచెం వాడిపోయింది, అయినా ఉడికిపోద్దండి. కొంచెం సేపు ఉడికించుకుందాం, మగ్గి లోపల అయిపోద్ది. కూర టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి గుమ్మడికాయ కూర, చాలా మంచిది కూడా. పిల్లలకి మప్పండి, పెద్దోళ్ళు ఎలాగ అంతరించిపోతున్నారు తినటానికి, కానీ చిన్నపిల్లలకైనా మన పిల్లలకైనా మనం అలవాటు చేస్తే మంచిదండి. ఇలాంటి కూరలు అలవాటు చేస్తే చాలా మంచిదండి. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, మీ పిల్లలకి పెట్టండి. ఒకసారి చూద్దామండి. మీలో ఎంతమంది తింటున్నారండి ఈ గుమ్మడికాయ కూర? నాకు కామెంట్ చేసి చెప్పండి. గుమ్మడికాయ కూర పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ మంచిదండి. మనం వాత నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అని తినటం మానేస్తాం, కానీ ఇవేం అలా ఉండదండి. సీజనల్గా ఎప్పుడైనా తీసుకోవచ్చు, తినండి, మంచిది. కాళ్ళు నొప్పులు అయ్యి తొందరగా రాకుండా ఉంటాయి. ఇవి తింటేనే రాకుండా ఉంటాయండి. మనమేమో ఇవి తినడం వల్లనే వస్తాయి అనుకుంటాం, కానీ ఏం కాదు. అవి తినేటప్పుడు వస్తున్నాయంటే మనకు అవి బయటికి తోసేస్తాయండి. అవి తోయడం వల్ల మనకి అవి తింటే వస్తున్నాయని మనం అనుకుంటాం, కానీ ఏం కాదండి. తినండి. ఒకసారి తింటే రెండో రోజు నుండి, ఆ రోజు వచ్చిన ముసలి పెద్దవాళ్ళకి మరుసటి రోజు నుండి బాగా తగ్గిపోతాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, బాగుంటుంది. కూర బాగుంటుంది, అన్ని విధాలుగా మంచిదండి. చూద్దామండి అయిపోయిందో లేదో ఒకసారి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా వచ్చింది కదండి. వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. ప్రిపేర్ చేసుకోండి, బాగుంటుంది. చాలా బాగుంది కదా, చూడటానికి బాగుంటుందండి, తినటానికి బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదండి. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తినాలండి. ఎప్పుడు ఒకే రకం ఫుడ్స్ తినకూడదు, పిల్లలకు కూడా పెట్టకూడదు. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి ఎంత బాగుందో. ట్రై చేస్తారు కదా, ఎలా ఉందో చెప్పండి ట్రై చేసి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఎలా ఉందో చెప్పండి. బాగుంది కదా? టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్.